మిత్రులారా, ఈ సంక్రాంతి సినిమాల సందడిలో మన పాత కృష్ణ గారి సినిమాలు ఏవి బ్లాక్ బస్టర్ అయ్యాయి, ఏవి హిట్లు అయ్యాయి, at the same time Mahesh Babu నటించిన వన్ నేనొక్కడనే కానీ, సరిలేరు నీకెవ్వరు కానీ, సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్లు కానీ, లేటెస్ట్ సంక్రాంతివి అంటే 2 ఏళ్ల క్రితం వచ్చిన గుంటూరు కారం కానీ, ఇంకా సరిలేరు నీకెవ్వరు, ఈ సినిమాల గురించి మాట్లాడాలి అంటుంటేనే టైం అంతా గడిచిపోతుంది. ఉన్న వీడియోలను కనుక లెక్క పెడితే ఎన్ని చేయాల్సి వస్తుంది అంటే సమయం సరిపోవట్లేదు. మెమరీ కూడా ఎక్సీడ్ అయిపోతుంది మాట్లాడుతూ ఉంటే. ఈ పొలిటికల్ వీడియోతో పాటుగా ఈ సంక్రాంతి సినిమాలు, ఈ సంక్రాంతి మొనగాళ్ళం మేమే అని రొమ్ము విరుచుకునే హీరోలకి ఒకసారి మన పాత సినిమాల రుచి చూపించాలనే ఉబలాటంగా ఉన్న సమయాభావం వల్ల చేయలేకపోతున్నాం. దానికి తోడు ఎడిటింగ్ అనే ప్రక్రియ ఒకటి ఉండనే ఉంది. అది ఇంకాస్త సహనానికి పరీక్ష పెడుతూ ఉంటుంది. మనం అంత ప్రొఫెషనల్గా ఎడిటింగ్ చేయము కానీ బట్ ఎంతో కొంత మాట్లాడుతున్న సినిమాల గురించి పెట్టాలి అంటే కనీసము ఒక్కొక్క ఫోటో తీయాలి అంటే అర నిమిషం వేస్ట్ అవుతూ ఉంటుంది. వేస్ట్ అంటే దాన్ని ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అలా ఒక 30 సినిమాల గురించి చెప్పామంటే 30 నిమిషాలు కేవలం ఫోటోల కోసమే. ఆ తర్వాత వాయిస్ని ఎడిట్ చేయటము, అప్లోడ్ చేయటం, ఇదంతా టైం టేకింగ్ ప్రాసెస్. కాబట్టి ముందు వీలైనంతగా కృష్ణ గారి సినిమాలు సంక్రాంతికి ఏమి విడుదలయ్యాయి, అసలు కృష్ణ గారు కంటే ముందు ఎన్టీఆర్ గారి కూడా సంక్రాంతి సినిమాలు చాలానే రిలీజ్ అయ్యాయి, హిట్ అయ్యాయి కూడా. కానీ కృష్ణ గారి సినిమాలతో పోల్చినప్పుడు ఆ తర్వాత అసలు సంక్రాంతి సినిమా అనడం బిగినైంది కృష్ణ గారితోనే అని చెప్పొచ్చు. దాన్ని ఒక సెంటిమెంట్గా తీసుకురావడం ప్రారంభమైంది. ఇక వీటి గురించి మాట్లాడితేనే మనకి ఒక నెల రోజులు సరిపోతుంది. మళ్ళీ ఆ సమయంలో రిలీజ్ అయిన ఇతర హీరోల సినిమాలు ఏవి పోటీకి వచ్చాయి, ఏవి చతికిలబడ్డాయి, ఏవి పై చేయి సాధించాయని చెప్తే ఇంకొక నెల రోజులు సరిపోతుంది. మధ్య మార్గంగా మనము ఇప్పుడు అసలు 1968లో రిలీజ్ అయినటువంటి ఈ అసాధ్యుడు గురించి ప్రత్యేకంగా పెట్టాం. పైగా ఈ సంక్రాంతి సినిమాలే కాదు, శివరాత్రికి వచ్చిన కృష్ణ గారి సినిమాల మీద కూడా మన పాత వీడియోలు ఉన్నాయి, అవి చూడొచ్చు. ఒక మిత్రుడు బంగారు బాబు గురించి చెప్పమని అడిగారు. అది పాత వీడియో ఒకటి ఉంది, నాకు కనపడలేదు, లేదంటే దాన్ని పబ్లిష్ చేసేవాళ్ళం. మళ్ళీ 1969లో కృష్ణ గారిది జనవరి 12న విడుదలైన ఒక హిట్ సినిమా మంచి మిత్రుడు, శోభన్ బాబు గారితో కలిసి చేసిన సినిమా ఇది. తాతినేని రామారావు గారు దీని డైరెక్టరు. తాతినేని రామారావు గారు ఈ మధ్య కాలంలో కృష్ణ గారి గురించి, శోభన్ బాబు గురించి కొన్ని మంచి మాటలు గుర్తు చేసుకున్నారు. ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఇందులో వీరిద్దరు మిత్రులు కాస్త శత్రువులుగా తలపడాల్సిన ఒక సందర్భం ఏర్పడుతుంది క్లైమాక్స్లో. అంటే ముందు మంచిగా ఉన్న అంటే మంచితనము, నిజాయితీకి పేరొందినటువంటి కృష్ణ గారు దొంగగా ఎలా మారారు, అలానే దొంగగా ఉన్నటువంటి శోభనం బాబు గారు దొరలాగా అంటే ఇన్స్పెక్టర్గా ఎలా మారారు, ఆ తర్వాత వారిద్దరి జీవితాలు ఎక్కడ కలుసుకుంటాయి, ఎలా అంతమవుతాయి, అంతమయ్యే జీవితం ఎవరిది అనేది ఈ సినిమా. అయితే ఇదే సినిమా కథనం కాస్త అటు ఇటుగా మార్చి కృష్ణార్జునుల పేరుతో దాసరి గారు తీశారు, ఇదే ఇద్దరు హీరోలతో. 1970లో, అంటే నేను ఇప్పుడు కేవలం సంక్రాంతి మాత్రమే కాకుండా జనవరిలో రిలీజ్ అయిన సినిమాల గురించి కూడా చెప్తాను మీకు. ఆడియో వింటూ ఉంటే మీకు ఎంతో హాయిగా ఉంటుంది. నిద్రపోయేవాళ్ళు నిద్రపోతారు, మెలకువగా ఉండేవాళ్ళు మెలకువగా ఉంటారు. ఒక రకంగా ఆకాశవాణిలోని ఒక కార్యక్రమం అనుకోండి మీరు. 1970లో ఏ సంజీవి గారు తీసినటువంటి దర్శకత్వంలో వచ్చిన సినిమా అక్కా చెల్లెలు. ఇందులో కృష్ణ గారు ఒక క్యారెక్టర్, అంటే హీరోనే, పాటలు ఉంటాయి కాబట్టి. మన నాగేశ్వరరావు గారు సీనియర్ హీరో, ఇందులో ఆయన ప్రధాన పాత్ర. కాంచన గారు, షావుకారు జానకి గారు, విజయ నిర్మల గారు, వీళ్ళందరూ ఇతర తారాగణం. ఇది నేను చాలా చిన్నప్పుడు చూశాను, అప్పటికే పాతపడిపోయిన సినిమా అది. అయినా జ్ఞాపకాలు అలా సజీవంగా ఉన్నాయి. ఇది 1970 జనవరి 1న వస్తే, 1970 జనవరి 30న విడుదలైన సినిమా కృష్ణ గారిది మా నాన్న నిర్దోషి. ఇది నాకు చాలా చాలా ఇష్టమైన సినిమా. కృష్ణ గారి కరుణ రసం ఉట్టిపడే పాత్రల్లో ఇది ఒకటి. పెద్దలు మారాలి, పసి హృదయాలు, ఇలాంటి చాలా సినిమాలు ఉన్నాయి. వాటిలో ఈ మా నాన్న నిర్దోషి అనేది అసలు ఎంత చక్కని నటన ప్రదర్శిస్తారంటే నేను వర్ణించలేను. కేవి నందన్ రావు గారు దీనికి డైరెక్టర్. ఈ సినిమా కూడా హిట్ సినిమానే. అంటే ఈ రెండు సినిమాలు జనవరిలో విడుదలైనాయి. పండగ రోజున విడుదల కాలేదు, కానీ ఈరోజు పండగ నెలల్లో రిలీజ్ అయ్యాయి మాత్రం చెప్పవచ్చు. 1972లో కేవీఎస్ కుటుంబరావు గారు దర్శకత్వంలో వచ్చినటువంటి ఒక జంపింగ్ జాకాల్ లాంటి క్రైమ్ సినిమా, కౌబాయ్ సినిమా మొనగాడు వస్తున్నాడు జాగ్రత్త, జనవరి 3, 1972 రిలీజ్ అయింది. 1973లో విడుదలైనటువంటి మరొక కౌబాయ్, అంటే అప్పటికే 60వ సినిమాగా మోసగాళ్ళకి మోసగాడు వచ్చిన తర్వాత ఆ ఒరవడిలో వచ్చినటువంటి సినిమా మంచిగాళ్ళకి మంచివాడు, మనం భలే ప్రాసగురుంది. 60లో వచ్చిన తర్వాత ఆ ఒరవడిలో వచ్చిన సినిమా జనవరి 13న విడుదలైంది. ఇదైతే పండగ సినిమానే. కేఎస్ఆర్ దాస్ గారు. కౌబాయ్ సినిమాల్లో ఇది ఒక ట్రెండ్ సెట్టర్గా చెప్పొచ్చు. అది ఒక ట్రెండ్ సెట్టర్ అయితే మొత్తం కలర్ లాగా ఉంటుంది. అలానే సెంటిమెంట్ సన్నివేశాలు కూడా ఉంటాయి. నాగేష్ కూడా ఇందులో ఒక ప్రధాన పాత్ర పోషించారు. విజయ నిర్మల గారి హీరోయిన్. ఇక అసలు సిసలు పండగ జనవరి 14న సంక్రాంతి 1976లో వచ్చింది. మధ్యలో 74, 75లో కృష్ణ గారివి పండగ కానీ జనవరికి కానీ ఏ సినిమాలు రాలేదు. బట్ రాలేదు కానీ డిసెంబర్లో రిలీజ్ అయ్యాయి, ఫిబ్రవరిలో రిలీజ్ అయ్యాయి. అందువల్ల గ్యాప్ అనేది కనబడుతుంది మనకి.
పాడి పంటలు అనేది కృష్ణ గారి కెరీర్ని మరొక కాపు కాసిన cinema. Blockbuster Indian, particularly Andhra Pradesh village బ్యాక్డ్రాప్కి ఒక ఫ్లాగ్షిప్ మోడల్ అనమాట ఈ సినిమా. మన జగ్గయ్య గారు, విజయ నిర్మల గారు, చక్రవర్తి గారి సంగీతం, కేవి మహదేవన్ గారు అనుకుంటా. ఈ రెండు ఏదో నేను ఇప్పుడైతే తిరిగి చూడలేను, కానీ పాటలు కానీ ఆ కథా సంవిధానం కానీ అద్భుతంగా ఉంటుంది. నాగరికత మోజులో పడి కొట్టుకుపోయే ఒక మన తెలుగు వారికి కనువిప్పు కలిగించే కథానాయకుడి పాత్రలో గుమ్మడి గారు కనిపిస్తారు. ఇంకా ఇందులో ఛాయాదేవి గారు, అంజలీదేవి గారు, ఒక తెలుగుదనం ఉట్టిపడేటువంటి సినిమా. ఒక తెలుగు సినిమా అంటే ఇది అని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. కలెక్షన్స్ పంట పండించి అల్లూరి సీతారామరాజు తాలూకు ప్రభావం నుంచి బయటపడేసే క్రమంలో వచ్చిన అనేక మంచి సినిమాలు కొట్టుకుపోగా వాటన్నిటికీ ఒక అడ్డుకట్ట వేసి రియల్ సూపర్ స్టార్గా మళ్ళీ కృష్ణ గారు తన స్టార్డమ్ అని నిలబెట్టుకున్న సినిమా. నిర్మాతలలో స్టార్డమ్ ఆయనకి ఎప్పటికీ ప్రేక్షకులు తగల. 76లో వచ్చిన ఈ సినిమా పి చంద్రశేఖర్ రెడ్డి గారి డైరెక్షను, పాటలన్నీ అద్భుతంగా ఉంటాయి. మన జన్మభూమి బంగారు భూమి ఒకటి, ఇరుసులేని బండి ఈశ్వరుని బండి ఇలాంటివి. ఇక ఈ తర్వాత వచ్చిన సినిమా 1977లో కమలాకర కామేశ్వరరావు గారు దర్శకత్వం వహించినటువంటి పౌరాణిక సినిమా కురుక్షేత్రం. జమున, కృష్ణంరాజు, శోభన్ బాబు, కృష్ణ గారు. ఈ సినిమాకున్న ప్రత్యేకత ఏంటంటే ఈ ముగ్గురు హీరోలతో కలిసి చేసినటువంటి మరొక సాంఘిక సినిమా లేనే లేదు. ఈ ముగ్గురు కలిసి నటించిన ఏకైక కమర్షియల్ సినిమా అని చెప్పవచ్చు. సరే, పౌరాణిక సినిమా కూడా. కృష్ణుడి గారు, శోభనం బాబు గారు, శారద, అలానే మన మంజుల గారు, చంద్రమోహన్ గారు. అంటే ఈ సినిమాలో ఇండస్ట్రీలోని దిగ్గజాలు అన్న వారిని అందరినీ నటింపజేశారు. But at the same time దీనికి ఎదురుగా దానవీర స్వర్ణకర్ణలో నటించిన దిగ్గజాలు ఉన్నారు. ఒక్క సత్యనారాయణ గారు తప్పితే అందులో ఉన్న వాళ్ళు ఇందులో లేరు, ఇందులో ఉన్న వాళ్ళు అందులో లేరు. ప్రేక్షకులు అయితే ఆ సినిమా చూశారు, ఈ సినిమా చూశారు. కురుక్షేత్రానికి టెక్నికల్గా హై వాల్యూస్ ఉన్నాయని చెప్పినా కూడా దీనిని దానవీర శూరకర్ణతో పోటీ పెట్టారు కాబట్టి ఇది ఒక ఫ్లాప్ సినిమాగా ముద్ర వేశారు. బట్ అద్భుతమైన కలెక్షన్స్ రాబట్టిన సినిమా. 1978కి వచ్చేసరికి అదే జనవరి 14న, అంటే వరుసగా మూడో సంవత్సరము, కె బాపయ్య గారి దర్శకత్వంలో ఒక హిట్ సినిమా ఇంద్రధనస్సు అనేది కృష్ణ గారి సినిమా వచ్చింది. ఈ సినిమాలోని నేనొక ప్రేమ పిపాసిని నీ ఒక ఆత్మ నివాసి ఆశ్రమవాసి అనే ఒక పాట అజరామరం అని చెప్పొచ్చు. బాలసుబ్రహ్మణ్యం గారిని కేవి మహాదేవన్ గారు ఎప్పుడు కనిపించినా కూడా, ఎప్పుడు కలిసినా కూడా ఎదురా మన పాట పాడు అని అడిగి మరీ పాడించుకునేవాళ్ళట. ఇది బాలసుబ్రహ్మణ్యం గారు స్వయంగా చెప్పిన మాట. ఒక విరాగినిలా మారిపోయిన హీరోయిన్ అంటే కృష్ణ గారు తన జాలీ లైఫ్ని వదిలేసుకుని ఆవిడ కోసమే పరితపించే పాత్ర. అయితే తన అక్కకు జరిగినటువంటి మోసం తన విషయంలో కూడా జరగకూడదు అని చెప్పేసి శారద గారు తన మనసు కృష్ణ గారి కోసం లాగుతున్నా కూడా తలుపులు మూసేసి ఆవిడ లోపల బాధపడుతుంటే కృష్ణ గారు బయట తలవాకిటనే పగలూరయ్యి నిలుచున్న నీవు రాకనే నివురుగాకనే నివురైపోతాను అంటూ చాలా గజల్ తరహాలు భావయుక్తంగా బాధను అభినయిస్తూ కృష్ణ గారు ఉంటే మనకి ఎంత గొప్ప పాట అనిపిస్తుంది. క్లైమాక్స్ సుఖాంతం ఇదే పేరుతో ఆ తర్వాత జనవరి 14నో మరొక సమయంలోనో తర్వాత కాలంలో రాజశేఖర్ గారు ఇంద్రధనస్సు అని జీవిత గారితో ఒక సినిమా తీశారు. అది ఫ్లాప్, బట్ బాగుంటుంది. కె రంగారావు గారు డైరెక్టర్. 1979కి వచ్చేసరికి పండగ రోజు రాలేదు కానీ పండగకి అటు ఇటు ఒక 2 హిట్ సినిమాలు వచ్చినాయి కృష్ణ గారివి. 1979 జనవరి 5న మూడు పువ్వులు ఆరు కాయలు, జనవరి 26న ఇద్దరు అసాధ్యులే. మూడు పువ్వులు ఆరు కాయలకి విజయ నిర్మల గారి దర్శకత్వం, ఇద్దరు అసాధ్యులకి కేఎస్ఆర్ దాస్ గారు. ఈ రెండు కూడా హిట్ సినిమాలే చెప్పవచ్చు. అయితే మూడు పువ్వులు ఆరు కాయల్లో హైలైట్ క్యారెక్టర్ ఎవరిదయ్యా అంటే సత్యనారాయణ గారిది. జయహో జనుడా అంటూ ఆయన ఆ డైలాగు డెలివరీ అద్భుతంగా ఉంటుంది. అలానే అతిపెద్ద ఆంజనేయ విగ్రహం, ఆ విగ్రహాన్ని స్మగ్లింగ్ చేయటానికి విగ్రహం చాటున దాచినటువంటి నిధుల కోసం సత్యనారాయణ గారు ఎలాంటి కుయుక్తులు పన్నుతారు అనేది సినిమా ఆరంభం నుంచి చివరి దాకా ఉంటారు. కృష్ణ గారి గెటప్ కానీ అలానే విజయ నిర్మల గారి డ్యూయల్ రోల్ కానీ ఈ సినిమాకి ప్రధాన ఆకర్షణలుగా చెప్పవచ్చు. అలానే నిధిని కనుక్కునోటానికి మూడు పువ్వులు కాచేనంది ఆరు కాయలు చూచేనంది అంటూ ఆ నిధి రహస్యాన్ని కనుక్కునే సన్నివేశాలు అదరహో అనిపిస్తాయి. ఇక్కడ మన దగ్గర ఏ స్క్రిప్ట్ లేదు, ఎవరే కంగారు కానీ అనుమానాలు కానీ అవసరం లేనే లేదు. మనము బోలెడు సార్లు ఈ సినిమాలు చూసున్నాము, వాటి గురించి తెలుసు కాబట్టి ఆసువుగా చెప్పుకుంటూ పోతున్నాము. ఇద్దరు అసాధ్యులే వచ్చేసి మనకి అన్నదమ్ముల సవాల్ తర్వాత సారథి స్టూడియోస్ వాళ్ళు తీసినటువంటి సినిమా అనుకుంటా, నాకు గుర్తుండి. కెఎస్ఆర్ దాస్ గారు. ఇద్దరు అసాధ్యులే అంటే ఒకటి మన సూపర్ స్టార్ కృష్ణ గారు, ఇంకొకటి తమిళ సూపర్ స్టార్, ఇప్పుడు ఆల్ ఇండియా సూపర్ స్టార్ అయినటువంటి రజనీకాంత్ గారు. ఇద్దరి మధ్య ఆ సాగే ఘర్షణ అదంతా కూడా ఏంటంటే ఒక ఫార్ములా బేస్డ్ సినిమాలాగా సాగిపోతుంది. ఇంకా 1980 జనవరి 14న వచ్చింది రాఘవేంద్రరావు గారితో ఒక కాంబినేషన్ సినిమా, అది భలే కృష్ణుడు. భలే కృష్ణుడునే నాకు సందేహము ఎటువంటి ఇది లేదు, మన ఎవరైనా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు చక్కగా లేపి ఫ్లాట్ని సన్ ఆఫ్ సత్యమూర్తిగా తీశారు. బృందావనమది అందరిది, మాధవుడు అందలి దైవము అనే ఒక బర్త్డే సాంగ్ని ప్రజెంట్ చేస్తారు. ఇందులో జగ్గయ్య గారు కృష్ణ గారి తండ్రి. కృష్ణ గారు ఆడిందే ఆట పాడిందే పాటగా సాగుతున్న క్రమంలో ఆయన ఆర్థికంగా నష్టపోయాడని తెలిసి ఆ తర్వాత గుండెపోటుతో చనిపోతే అంజలీదేవి గారితో కలిసి కృష్ణ గారు తన కుటుంబాన్ని ఎలా మళ్ళీ తిరిగి గాడిన పెడతారు అనేది మీరు సన్ ఆఫ్ సత్యమూర్తిని ఈ భలే కృష్ణుడు చూసిన తర్వాత కనుక చూస్తే నేను చెప్పిన విషయం ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇది కూడా ఒక హిట్ సినిమా, బట్ కొంతమంది ఇది ఫ్లాప్ సినిమా అంటుంటారు. పాటలు అయితే అద్భుతంగా ఉంటాయి. జయప్రద గారు మాస్ క్యారెక్టరు, కృష్ణ గారు అలాంటి ఒక మాసీ క్యారెక్టర్ని ప్రేమించటం హృదయంగా చూపిస్తారు. ఇందులోనే ఎవరు నువ్వు అనే ఒక పాట కూడా కనిపిస్తుంది మీకు. సంగీత గారు ఒక క్యారెక్టర్. 1981 జనవరి 14న అంటే మళ్ళీ సంక్రాంతికే వచ్చినటువంటి మొనగాడు, మన ఊరికి మొనగాడు రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో. ఇది అప్పటికే ఉన్న కలెక్షన్స్ అన్నింటినీ తుడిచిపెట్టి బాక్సాఫీసు బద్దలు కొట్టి తొక్కిపట్టి నారదీసిన సినిమా దివిసీమలో ఉప్పెన రాగా ఆ జ్ఞాపకాలు అప్పటికీ ఇంకా కళల్లో కనిపిస్తుండగా వచ్చిన సినిమా అనమాట. 78లో జరిగితే 3 ఏళ్లకే వచ్చిన ఈ సినిమాలో ఆ సన్నివేశాలను చూసి ప్రేక్షకులు అద్భుతంగా ఆదరించారు. జయప్రద గారితో ఇదిగో తెలచీర ఇదిగో మల్లెపూలు అనే ఒక iconic song, ever green song ఇందులోదే. అలానే రావు గోపాలరావు గారి విలనిజము, అల్లు రామలింగయ్య గారి పేరిందాతనము పక్కన ఈ సినిమాకి ఒక తెలుగు సినిమాల్లో టీజింగ్ డ్రామా అనేదానికి ఒక బెంచ్ మార్క్గా కనిపిస్తుంది. ఆ తర్వాత సంక్రాంతికి వచ్చినది మళ్ళీ 1982 జనవరి 14న బంగారు భూమి. సేమ్ తనకి అచ్చి వచ్చినటువంటి ఉండమ్మ బొట్టు పెడతా పాడి పంటలు టైప్ ఒక ఫార్ములా సినిమా బంగారు భూమి, కృష్ణ శ్రీదేవి గారు. 1982లో వచ్చినటువంటి ఈ సినిమాకి దర్శకుడు చంద్రశేఖర్ రెడ్డి గారు. అంటే కృష్ణ గారి ఆస్థాన విద్వాంసులలో ఈయన ఒకరు. అలానే ఆస్థానంలో ఉన్నటువంటి నటీనటులు, కళాకారుల బృందమే ఇందులో కూడా పనిచేస్తుంది. ఎక్కడైనా సరే కృష్ణ గారిని కెరీర్ మొత్తం మీరు చూస్తే అసాధ్యుడి నుంచి ఆయనతో ఎవరైతే కలిసి ఉన్నారో వాళ్ళందరితో ఎప్పుడూ తన ర్యాపు చెడిపోకుండా తన సినిమాల్లో వారికి ఛాన్సులు కల్పిస్తూ స్టూడియో నిర్వహిస్తూ కృష్ణ గారు చేసినటువంటి ఒక అసిధార వ్రతం తెలుగు సినిమా స్థాయిని ఎక్కడికో తీసుకెళ్ళింది అంటంలో సందేహమే లేదు. అయితే 82 తర్వాత స్టూడియో నిర్మించారు. అప్పటికి ముందు బ్యానర్ల మీద సినిమాలు మాత్రమే తీశారు. ఇది గమనించాలి మీరు. ఇక ఆ తర్వాత వచ్చినది 1983లో ఈనాడు అయితే 82 డిసెంబర్లో ఈనాడు వచ్చింది. ఊరంతా సంక్రాంతి అనేది ఫిబ్రవరిలో వచ్చింది 83లో. అంటే పండగకి వచ్చిన సినిమా 83 జనవరి 14 ఇక్కడ సక్సెస్ క్యాష్ చేసుకునేందుకు బెజవాడ బెబ్బులి పేరుతో మన విజయ నిర్మల గారి దర్శకత్వంతో వచ్చింది ఈ సినిమా. ఇది ఒక యావరేజ్ కూడా కాదు. బట్ దానికి ముందు వచ్చిన ఈనాడు, దాని తర్వాత వచ్చిన ఊరంతా సంక్రాంతి ఆ లోటును తీర్చేస్తాయి. ఊరంతా సంక్రాంతికి దాసనారాయణరావు గారి డైరెక్టరు, ఈనాడుకి వచ్చేసి మన మల్లికార్జునరావు గారు, సాంబశివరావు గారు. సరే, ఇలా ఒక సూపర్ హిట్ సినిమాలతో 83లో కెరీర్ ఉజ్వలంగా వెలిగిపోతున్న కృష్ణ గారికి 84లో మరొక అద్భుతం. అది ఏంటంటే ఒక పండగ రోజున ఒక హీరో సినిమాలో రెండు రిలీజ్ కావటం. అయితే రెండిట్లో ఇంకా డబుల్ బొనాంజా ఏంటంటే, ఒకటి కృష్ణరాజు గారితో యుద్ధం, సేమ్ దాసనారాయణరావు గారు, మరొక శోభన్ బాబు గారితో వచ్చిన ఇద్దరు దొంగలు రాఘవేంద్రరావు గారు. యుద్ధం సోసోగా ఆడితే ఇద్దరు దొంగలు మాత్రం దడదడలాడిచ్చేసింది. కృష్ణ, శోభన్ బాబు, విజయశాంతి, రాధ, సత్యనారాయణ గారు సొంత బ్యానర్ మీద తీశారు. దాంట్లో కథ ఏమిటయ్యా అంటే, తన ఖైదులో ఉన్నటువంటి ఇద్దరు దొంగల్లో మంచితనం ఉంది, వారిని మార్చి చూపిస్తానని ఛాలెంజ్ చేసి సత్యనారాయణ గారు ఇద్దరిని విడిపిస్తే వారిద్దరు సత్యనారాయణ గారికి ఎలా సాయపడ్డారనేది. ఈ యుద్ధం సినిమాలో అయితే ఇద్దరు బావబావమరుదులు, ఇద్దరు విలన్ల చేతిలో మోసపోయి వాళ్ళని చంపామనే నింద మోస్తూ జైలుకి వెళ్ళి వచ్చి తర్వాత తమ బిడ్డలిద్దరూ తమలానే ఉంటారు, అయితే వైరవర్గంలో చేరి కొట్టుకుంటూ ఉండగా తాము ఎవరినైతే చంపామనుకుంటారో వాళ్ళు బతికే ఉండడం చూసి వారిద్దరిని చంపి తిరిగి పోలీస్ స్టేషన్లో లొంగిపోతూ కోర్టు హాల్లో మరణానికి కావటం అనేది ఈ సినిమా కథ. ఇద్దరు హీరోలు ఒకరు అవిటివారు, ఒకటి గుడ్డివారు కావటం అనేది ప్రేక్షకుల మనసులకి అంతగా రంజింపజేయాల. బట్ అప్పట్లో ఆ ఇద్దరు హీరోలకు ఉన్న క్రేజ్తో కలెక్షన్స్, ఓపెనింగ్స్ అదిరిపోయినాయి. ఇది జరిగింది 1984 జనవరి 14న. ఇక ఆ తర్వాత వచ్చిందే 1985 జనవరి 11న బద్దలైన అగ్నిపర్వతం. ఈ సినిమా రికార్డుల గురించి మనం ప్రత్యేకంగా విడిగా చెప్పుకోవచ్చు. ఆ డ్యూయల్ రోలు, అందులో ఇంద్రసేన వర్మ గారు రావు గోపాలరావు, తన తండ్రిగా కృష్ణ గారి తండ్రిగా జగ్గయ్య గారు, తల్లిగా అన్నపూర్ణ, తమ్ముడిగా అదే కృష్ణ గారు, చెల్లెలుగా పూర్ణిమ, ప్రియురాలిగా రాధ, తనను ప్రేమించే యువతిగా విజయశాంతి, గోచీలుగా గోపాలకృష్ణ, చిలిపి కృష్ణగా సత్యనారాయణ, పరుచూరి గోపాలకృష్ణ, సింగిల్ హ్యాండ్తో దేశాన్ని కొట్టగల సమర్థుణ్ణి, నాకు నువ్వు చెప్పాలా బావా, ప్రభాకర్ రెడ్డి, ఇలాంటి వాళ్ళందరితో ఈ సినిమా గ్రాండియర్కే గ్రాండియర్గా అశ్విని దత్ నిర్మాతగా రాఘవేంద్రరావు తీసిన ఇటువంటి ఈ సినిమా ఒక benchmark iconic role model cinema. అగ్ని జమదగ్ని అనే డైలాగు వినని తెలుగు ప్రేక్షకుడే లేడు. ఆ తర్వాత వచ్చినదే 1986లో కృష్ణగారడి. జనవరి 3న రిలీజ్ అయిన ఈ సినిమా అట్టర్ ఫ్లాపు, అడ్డగోలు కథ, విజయబాబినీడి గారి చాంచల్యానికి నిదర్శనం. ఇందులో కూడా కృష్ణగారి డ్యూయల్ రోలే. ఆ తర్వాత వచ్చిన 1987లో జనవరి 14న మంగళగిరి మల్లికార్జునరావు గారు తీసిన సూపర్ హిట్ సినిమా తండ్రి కొడుకుల ఛాలెంజ్. ఇది ఒక కుటుంబ గాథా చిత్రము. 1988 జనవరి 14న విడుదలైనది కలియుగ కర్ణుడు. ఇది కృష్ణ గారే దర్శకత్వం వహించినటువంటి ఒక హిట్ సినిమా. ఇందులో రమేష్ బాబు బోనస్ మనకి. జూహీ చావ్లా అనబడు మీనా ఇందులో తెలుగుకి ఇంట్రడ్యూస్ కావడం జరిగింది. ఇది ఎవరికైనా గుర్తుందా? మోహన్ బాబు ఎలా కుట్టినరో దెబ్బ పైన కుండ అబ్బ అనే ఒక డైలాగుతో ఆకట్టుకుంటారు. జయప్రద గారు కృష్ణ గారికి సతీమణిగా జవదాటని, ఆయన మాట జవదాటని మహిళగా చక్కగా కనిపిస్తారు. 1989లో విడుదలైన ఏ డే ఆఫ్ జాకాల్ అనే ఒక సినిమాకి స్ఫూర్తితో తీసినటువంటి సినిమా రాజకీయ చదరంగం. దీనికి పి చంద్రశేఖర్ రెడ్డి గారి డైరెక్టరు. జనవరి 13న విడుదలైతే జనవరి 19న కోడి రామకృష్ణ గారితో వచ్చినటువంటి ఒక బూతు మసాలా సినిమా అత్తమెచ్చిన అల్లుడు కూడా చెప్తారు. మరి నిజంగానే ఆ రోజున రిలీజ్ అయితే 89లో 2 పండగ సినిమాలు వచ్చినాయి అనుకోవాలి, 2 ఫ్లాప్ సినిమాలే. అత్తమెచ్చిన అల్లుళ్ళు అయితే డ్యూయల్ రోల్ సినిమా కృష్ణ గారిది. ఇక ఆ తర్వాత 80లో వచ్చినటువంటి flop cinema inspector Rudra, KSR Das గారితో. బహుశా ఇది చివరి సినిమా అని అనుకున్నాను, కానీ ఆ తర్వాత పార్థుడు, ముద్దాయిలు కూడా వచ్చాయి. కోర్స్ ముద్దాయి ముందు వచ్చి ఉండొచ్చు. జనవరి 12న వచ్చింది ఇన్స్పెక్టర్ రుద్ర. కానీ నాకు బాగా ఇష్టం ఏంటంటే ఇందులో రెయిన్ ఎఫెక్ట్లో ఫైట్ చేస్తారు కృష్ణ గారు. అవి యువకుడులాగా చక్కగా ఫైట్ చేస్తారు. కొడుకు దిద్దిన కాపురం తర్వాత వచ్చిన సినిమా కావడంతో ఈ సినిమాలో ఏంటంటే నాటు కొట్టి వచ్చా అనే ఒక సాంగ్ కూడా ఉంటుంది. బట్ శిరోభారం భరించలేం. యమున గారు పెద్ద హీరోతో చేసిన ఫస్ట్ సినిమా ఇది హీరోయిన్గా. 1981లో కె అనిల్ కుమార్ అని ఇప్పుడు తమ్మారెడ్డి భరద్వాజ అంటుంటారు కదా, ఆయన శిష్యుడు ఈ కె అనిల్ కుమార్. మన కృష్ణ గారి అభిమాని, వీరాభిమాని నందిగం రామలింగేశ్వరరావు గారు తీసిన సినిమా పరమశివుడు జనవరి 11, 1991లో వచ్చింది. ఇది కూడా ఒక ఫ్లాప్ సినిమా. ఆ తర్వాత అంటే ఈ సినిమా మోడల్ ఎలా ఉంటుందంటే సేమ్ మనకి సరదారు కృష్ణమనాయుడు, దానికి ముందు వచ్చిన ముద్దాయి ఇలానే ఉంటుంది కథా సంవిధానం. బట్ కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. ఇందులోనే జాతీయ ఉత్తమ నటి అర్చన గారు కూడా కనిపిస్తారు. ఇదే అర్చన గారు ఆ తర్వాత మనకి పచ్చతోరణంలో రమేష్ బాబు గారికి వదినగా కూడా కనిపిస్తారు. ఆవిడ తెలుగులో చేసిన మామూలు సినిమాల్లో ఇవి రెండు ఉండటం అనేది గమనించదగ్గ విషయం. 1992లో జనవరి 15న కృష్ణ గారు దర్శకత్వం వహించినటువంటి హై ఎక్స్పెక్టెడ్ మూవీ రక్తతర్పణం. ఇది జాకీ ష్రాఫ్ గారి ఇజ్జత్ అనే ఒక సినిమాకి రీమేక్. ఇది నా స్నేహితుడు బాపట్లో కిషోర్ అని, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో తెలియదు, అతను చెప్పాడు ఇది ఇజ్జత్ అని ఉందిరా హిందీలో సినిమా జాకీ ష్రాఫ్ అని. ఇది కలెక్షన్స్ అద్భుతంగా ఉన్నాయి కానీ కృష్ణ గారు సవాలు కూడా చేశారు, ఇది కనుక హిట్ కాకపోతే నేను ఇక సినిమాలు మానేస్తానని. అది మన వాళ్ళు చెప్పటం సినిమాలు మానేస్తానని లేదు, ఆయన దర్శకత్వం వహించనని చెప్పారు అన్నాడు. ఏదైనా సరే సవాల్ అయితే ఆయన నిలబెట్టుకోలేకపోయారు, ఆ ఫ్లాప్ అయింది. బట్ కృష్ణ గారి మూడో ఇన్నింగ్స్ ఆ తర్వాత సంవత్సరం 1993 జనవరి 9న పచ్చని సంసారంతో పచ్చగా ప్రారంభమైంది. ఆమని గారితో పునగ పూల తోటలో మాట ఇచ్చి మరువను అనే ఒక సూపర్ హిట్ పాట ప్రేక్షకులలో కృష్ణ గారిలోని నవ్య కోణాన్ని ఆవిష్కరించింది. పాటలు కానీ స్టెప్స్ కానీ తనకు అచ్చొచ్చిన ఫార్ములా, భూమినే నమ్ముకున్నటువంటి రైతుగా కృషిరత్న అవార్డు తీసుకున్నటువంటి రైతుగా కనిపిస్తారు, ముగ్గురు తమ్ముళ్ళకి అన్నయ్యగా. ఈ సినిమా తర్వాత 1994 పూర్తిగా నవయువకుడిగా మారిపోయినట్లుగా కనిపించినటువంటి సినిమా నెంబర్ 1. జనవరి 14న విడుదలైన ఈ సినిమా తక్కువ బడ్జెట్తో తక్కువ ప్రింట్లతో రిలీజ్ అయ్యి 11 సెంటర్లలో 100 రోజులు ఆడటమే కాకుండా దానికి పోటీగా కాకపోయినా ఆ సమయంలో రిలీజ్ అయినటువంటి ఇతర హీరోల సినిమాల్ని పడుకోబెట్టేసింది. ఆ తర్వాత వచ్చింది 1995 జనవరి 12న అమ్మ దొంగ. టైటిల్ తగినట్లుగానే కృష్ణను చూసి అమ్మ దొంగ ఏనేంటి ఇలా ఉన్నాడు, ముగ్గురు హీరోయిన్లతో పాట అల్లాడిచ్చి వదిలిపెట్టాడు రా బాబు అన్నట్లు అప్పటికే కలెక్షన్స్ మోత మోగించాయి. 11 రోజులకి షేరు కేవలం ఒక్క నైజాంలోనే 1,65,00,000 చిల్లర షేరు వసూలు చేసింది ఈ సినిమా కేవలం 11 రోజుల్లో. ఈ సినిమా బడ్జెట్ కోటి, కోటిన్నర అయితే 5-6 కోట్లు షేర్ వసూలు చేసింది. సాగర్ గారికి దర్శకుడిగా ఒక స్టార్డమ్ తీసుకురావటమే కాకుండా ఈ సినిమా రిలీజ్ అయిన 30 ఏళ్ల తర్వాత కూడా సాగర్ గురించి చెప్పుకుంటున్నారంటే అది రీజన్ అదే. దానికి ముందే దాడి అనే ఒక సినిమా తీసి ఆయన ఈ సినిమా కనుక హిట్ కాబోతే నేను వెళ్ళిపోతా అన్నాడు. ఆ సినిమా హిట్ కాలేదు, ఆయన వెళ్ళిపోలేదు. ఇక ఆ తర్వాత 1900 జనవరి 11న పండగ రోజుకి అసలు మొనగాడు వచ్చాడు అని అప్పటికే పేరు పడినటువంటి కృష్ణ గారి సినిమా కృష్ణారెడ్డి గారి డైరెక్షన్లో సంప్రదాయం అని వచ్చింది. ఈ సినిమా ముందు బాగా అందుకున్నా కూడా బట్ ఎన్టీఆర్ గారు చనిపోవడము 1996 జనవరి 16, 17 అనుకుంటా చనిపోవడంతో సినిమా కలెక్షన్స్ దెబ్బతిన్నాయి. అది ఎలాగంటే సినిమా రన్నింగ్లో ఉండగానే థియేటర్లన్నీ మూసివేయాల్సి వచ్చింది సంతాపంగా. దానికి తోడు మితిమీరిన డ్యాన్సులు, పాటలు ఎప్పుడో 50 రోజుల తర్వాత యాడ్ చేయాల్సినవన్నీ ముందే యాడ్ చేయడంతో కృష్ణగారి పాత్ర ఔచిత్యం దెబ్బతింది. అంటే అప్పట్లో ఇలా ఆలోచించేవాళ్ళు, దెబ్బతింటుందంటూ వాటిల్ని వదిలేయడంతో ఆ సినిమా ఒక 50 డేస్తోనే సరిపెట్టుకుంది. ఇక అక్కడి నుంచి కృష్ణగారి సినిమాల కలెక్షన్స్ ఎలా ఉన్నా కూడా రన్ అనేది తగ్గడం ప్రారంభమైంది. పూర్తిగా యువక హీరోల ట్రెండ్ ప్రారంభమైంది. అప్పటికి కృష్ణగారి సినిమాలు హిట్ అవుతూనే వచ్చాయి. 1998 సంభవం జనవరి 14న విడుదలైతే ఆ సంవత్సరం ఆ పండక్కి రిలీజ్ అయినటువంటి సినిమాలలో మొదటి 4 వారాలు సంభవం అద్భుతమైన రన్ సాధించింది. కానీ ఆ తర్వాత నిలబడలేకపోయింది. 98 తర్వాత హీరోగా కృష్ణగారి చివరి సంక్రాంతి మూవీగా మానవుడు దానవుడు కృష్ణగారి డైరెక్షన్లోనే వచ్చింది. ఇందులో డబల్ రోల్ చేశారు. గుణాగా ఒక క్యారెక్టర్ చేస్తే, సిబిఐ ఆఫీసర్ గుణాగా ఈయన చేస్తే, విలన్గా ఇంకొక క్యారెక్టర్, దీనికి నాకు వెంటనే పేరు గుర్తురాలేదు, డైరెక్టర్గా కూడా త్రిపాత్ర అభినయం చేశారని చెప్పొచ్చు. దీనికి నిర్మాత డాక్టర్ బిస్కెట్స్ అమర్నాథ్. దీని ఆడియో కర్నూలు బాలసాయిబాబా చేతుల మీదుగా చేయడం జరిగింది. అప్పట్లో అదొక సంచలనం. ఇది కృష్ణగారి సంక్రాంతి సినిమాల జాబితా. కేవలం అరగంటలో ఆయన ఎన్ని సినిమాలు పండక్కి చేశారనేది చూస్తే ఇప్పటి సంక్రాంతి మొనగాళ్ళు వారి సినిమాల జాబితాని మడిచి డ్రాయర్లో పెట్టేసేసి టేబుల్ మీద కాళ్ళు పెట్టుకొని నిద్రపోవాల్సిందే.